హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మీకు ఒక ఫేమస్ టెంపుల్ని నా వీడియోలో చూపించబోతున్నాను. ఈ టెంపుల్ అమలాపురం కోనసీమ జిల్లా హెడ్ క్వార్టర్లో ఉందండి, వెంకటేశ్వర స్వామి టెంపుల్. అంటే నేను కొంచెం బిజీగా ఉండి ఈ వీడియో కొంచెం లేట్గా పెడుతున్నాను. వాస్తవానికి ఇది వైకుంఠ ఏకాదశి రోజే తీశాను. వైకుంఠ ఏకాదశి రోజు ఈ టెంపుల్కి మెయిన్ ద్వారం గుండా వెళ్లకుండా ఉత్తర ద్వారంలో ప్రవేశించి దేవుణ్ణి దర్శనం చేసుకుని బయటకు వస్తారట. అలా చేసుకుంటే ఎంతో పుణ్యం దక్కుతుందని ఆ టెంపుల్కి వచ్చే వాళ్ళంతా కూడా చెప్తున్నారు. అంటే ఈ విషయం మీకు తెలీదా అని అనుకోవచ్చు మీరు. అంటే అన్ని విషయాలు తెలియాలని ఏమీ లేదు కదండి. ఈ టెంపుల్కి వచ్చే వాళ్ళైతే ఈ విషయం కోసం ఇలా డిస్కషన్ చేసుకుంటున్నారు. ఏంటబ్బా ఏ టెంపుల్కి వచ్చిన అందరూ మామూలుగా అటు ఇటు వచ్చి దర్శనం ఏదో రకంగా ఏదో దారిలో వచ్చి చేసుకుని వెళ్ళిపోదాం అనుకుంటారు. ఈరోజు ఏంటి ఒకటే రూట్లో వచ్చి ఒకటే వేరే రూట్లోంచి వెళ్తున్నారని చెప్పి నేను అలాగే చూశాను. వైకుంఠ ఏకాదశి రోజును ఉత్తర ద్వారంలోనే దేవుణ్ణి దర్శించుకోవాలంట. ఉత్తర ద్వారం ద్వారానే వచ్చి దేవుణ్ణి దర్శించుకుని వెళ్ళాలట. చూశారు కదా ఫ్రెండ్స్, టెంపుల్లో ఎంత బాగా డెకరేట్ చేశారో. అంటే నేను చూడడం వరకే కాదు, మీరు చూడాలనే ఉద్దేశంతో ఈ వీడియో సరదాగా అలా నా ఫోన్లో షూట్ చేశాను. ఇది చాలా ఫేమస్ టెంపుల్ అటండి. ఇక్కడ మ్యారేజెస్ కూడా చాలా ఎక్కువ చేసుకుంటారంట. ఈ టెంపుల్ చుట్టూ చాలా కళ్యాణ మండపాలే ఉన్నాయండి. నేను వీడియోలు చూపిస్తున్నాను. ఎక్కడెక్కడ నుండో వచ్చి ఇక్కడ మ్యారేజెస్ చేసుకుంటారంట. ఈ టెంపుల్ చాలా సంవత్సరాల నుంచి ఉంటుందంటండి. దీన్ని గతంలో ఉండే కంటే ఇప్పుడు వేరేగా ఇంకా మంచి మోడల్లో చేశారు. కొన్ని కొన్ని మార్పులు చేసి ఇంకా నీట్గా చేశారు ఈ టెంపుల్. అంటే నేను ఈ ఊర్లోనే ఉంటున్నా కానీ ఎప్పుడు ఈ టెంపుల్ చూడలేదండి. నేను ఈరోజే వచ్చాను కాబట్టి ఈ టెంపుల్లో ఏమేమి ఉన్నాయని చెప్పి గుడి చుట్టూ ఊరికే కూర్చోకుండా అన్నీ తిరిగేసి మీకు చూపించేద్దామని ఇంకా అలా నా మొబైల్ ఒకటి చేతిలో పట్టుకుని గుడి చుట్టూ తిరిగి మీకు వీడియో తీసి చూపిస్తున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్, గుడి చుట్టూ అయితే ఒక 50 వరకు ఉన్నాయండి కళ్యాణ మండపాలు. టెంపుల్లో మటుకు డెకరేషన్ చాలా బాగా నీట్గా చేశారు. చూడండి వెంకటేశ్వర స్వామిని. వెంకటేశ్వర స్వామి ఎంతమందికి ఇష్టమో లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా, అందుకని మా గుళ్ళో మంచి మంచి నృత్య ప్రదర్శన పెట్టారండి. దానికోసం వీళ్ళంతా ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు మీడియా వాళ్ళు ఏదో ఫోటో తీసుకుంటా అంటే ఫోటో పోజ్ ఇస్తున్నారండి. వాళ్ళతో పాటు నేను కూడా ఒక ఫోటో లాగేశాను. యూట్యూబ్లో వీడియోస్ పెట్టే వాళ్ళు ఏదైనా కనిపించేటప్పటికి అన్నీ విచిత్రమే కదండి మరి. అందుకని అక్కడ ఉన్న దృశ్యాలను కూడా ఫోన్లో చిత్రీకరించాను. మీరు కూడా చూడొచ్చు. చూడండి వీళ్ళంతా నీట్గా రెడీ అయ్యారు. ఫోటో స్టిల్స్ చూడండి, చక్కగా ఫోటో స్టిల్స్ వాళ్ళే దిగుతున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా ఫోటో లాగేశాను, మీకు చెప్పాను కదా ముందే.
ఇప్పుడిప్పుడే నా ఛానల్లో వీడియోస్ పెడుతున్నాను కదండి, ఎక్కడైనా వీడియో తీయాలని కూడా కొంచెం మొహమాటం అడ్డొస్తుంది. ఏంద్రా నాయన ఈ అమ్మాయి చేతిలో ఫోన్ పట్టుకుని తెగ తిరిగేస్తుంది అనుకుంటున్నారు. వాళ్ళు ఏమనుకున్నా పర్వాలేదు, మీ వరకు ఈ వీడియో షేర్ చేయాలి కదండి, మరి మీరు అందరూ కూడా చూడాలి కదా. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చితే please like and share, subscribe and please.